బీజేపీకి ఒక మతాన్ని అంటకట్టడం కరెక్ట్ కాదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. ధన్వంతరి జయంతి సందర్భంగా తిరుపతిలో ధన్వంతరి చిత్రపటంతో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతూ సర్వధర్మ సమభావన, హైందవ ధర్మం నిత్య నూతనం అనేది బీజేపీ నినాదమన్నారు. లోక కళ్యాణార్థం అన్ని వర్గాల ప్రజల క్షేమం కోసం దేశవ్యాప్తంగా యాగాలు నిర్వహిస్తామన్నారు. వివక్షకు గురవుతున్న సమాజంలో వారి గుర్తింపు, గౌరవాన్ని పెంచుతామని, క్షురకులు అంటే సమాజంలో చిన్న చూపు ఉందని, నాయీ బ్రాహ్మణులు బలహీనులు కాదని బలవంతులని తెలియచెప్పడమే బీజేపీ ఉద్దేశమన్నారు.
ప్రపంచంలో ఆయుర్వేదానికి ఆద్యుడు ధన్వంతరి. ఆ యొక్క ధన్వంతరి జయంతి నాయి బ్రాహ్మణ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క సమాజం గౌరవం ప్రతిష్ట ఉందో దాన్ని పెంచే ఒక ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, ముఖ్యంగా మా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. నాదస్వరం సంజీవిని ఈ ప్రపంచానికి అందించిన ఆద్యులు ధన్వంతరి. కనుక స్వరం ద్వారా మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు. సంగీతం ప్రాధాన్యత కలిగిన ప్రపంచం భారతదేశం. అలాగే రెండోది మనందరికీ ఆయువుని పెంచే వేదం, ఐదవ వేదంగా ఆయుర్వేదాన్ని కొలుస్తాం. కనుక ఈ రెండు ప్రాశస్యాన్ని కలిసి ధన్వంతరి యొక్క యాగం, నాయి బ్రాహ్మణులు ఎవరైతే కొంత వివక్షత గురవుతున్న సమాజం ఉందో, ఎవరి కారణంగా స్వామివారి మేల్కొల్పు జరుగుతుందో వాళ్ళ యొక్క వైభవం, వాళ్ళ యొక్క నిజ చరిత్ర, వాళ్ళ వెనుకుండే కులదైవమైన ధన్వంతరి, ఈ విషయాలు ప్రపంచానికి తెలియాలి. కేవలం క్షౌరం తప్ప ఇంకేమీ చేయలేరు అంటే వాళ్ళు క్షాత్రం, అలాగే సంగీతం, వైద్యం అన్నీ చేయగలిగే సమాజం అని ప్రపంచానికి చూపెట్టడానికి, వాళ్ళ గౌరవాన్ని మరింత పెంచడానికి ఉద్దేశమే ఒక సంజీవని స్వరం అనే కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తెలుసుకోవాలి. ఈ సమాజం స్వామివారికి చేస్తున్న సేవ, ఈ యొక్క ధర్మానికి చేస్తున్న సేవ తప్పనిసరిగా తెలియాలి. వాళ్ళకి గౌరవం రావాలి, వాళ్ళకి సంబంధించిన పోస్టులు ఫిలప్ అవ్వాలి. ఆ విధంగా ముందుకు సాగాలని మా కోరిక. ఆ విధంగా బలహీన వర్గాలు కాదు, ఇలా బలమైన వర్గాలు అనే విషయం ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఇటువంటి వర్గాలన్నిటికీ సంబంధించిన కార్యక్రమాలు, వాటి వైభవాన్ని తెలియజేసే ప్రయత్నం మేము సదా చేస్తాం.
సార్, బీజేపీ అన్ని కులాలు.
సమ్మేళనం సర్వధర్మ సమభావన అనేది మా యొక్క పంచనిష్టలో ఒక నిష్ట. ఆ విధంగా మనం ఏదైతే హైందవ మతం అని చెప్తున్నామో, ఇది హైందవ ధర్మం. ఈ యొక్క ధనం, ఈ యొక్క ధర్మం సనాతనమైంది, నిత్య నూతనమైంది, ఎప్పటికప్పుడు యుగాంతర పరివర్తనమై ఈ యొక్క విశ్వ కళ్యాణం కోసం విశ్వజననీయమైన శాస్త్రీయమైన ఆలోచనే హైందవం. ఆ హైందవాన్ని తెలియజేసి ఆ హైందవంలో ఉండే అనేక జాతులకు సంబంధించిన అంశాన్ని తెలియజేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ.